Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వీకెండ్లో మేము అనంతగిరి హిల్స్కి వెళ్ళాము. అక్కడ ఏమేం చేసాం, ఎలా జరిగింది అంతా ఒక న్యాచురల్ వ్లాగ్ లాగా పెట్టేస్తాను. Hyderabad to Anantagiri hills seventy eighty kilometres అయితే ఉంటుంది. సో మేము అపార్ట్మెంట్లో ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ అంతా కలిపి ఒక బస్లో అయితే వెళ్ళాము. ఆ వ్లాగ్ అంతా న్యాచురల్గా పెట్టేస్తాను. అక్కడ వాయిస్ ఓవర్ ఏమీ లేకుండా జస్ట్ న్యాచురల్గా ఎలా అయితే మాట్లాడుకున్నామో అవన్నీ ఉంటాయి. అక్కడ మేము ఏమేమి చూసాము, ఎలా వెళ్ళాము అవన్నీ ఉంటుంది. ఇట్రా ఇటు సైడ్, ఇటు ఇటు సైడ్, ఇటు ఇటు సైడ్, ఇటు సైడ్.
వద్దమ్మా, వెళ్దాం ఎందుకు?
ఎక్కడికి వెళ్తున్నాం మనం? Picnic. We are going to picnic. Picnic అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి అంటే గిరి హిల్స్. సో మా దేవాంశ్ చూడు, కిడ్స్ బ్యాట్ పెట్టేసుకున్నాడు, ఫుల్ బ్యాగ్ వేసేసుకున్నాడు, బ్యాట్ వేసేసుకున్నాడు. సో నేనేం చేశాను, మా స్వామికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మా స్వామికి ఫుడ్ అనమాట.
దా స్వామిరమ్మా,
వస్తారు, బస్ రాలేదని చెప్పా.
బస్సు వచ్చిందని చెప్పు.
సో కార్తీక మాసం పిక్నిక్ అయితే వెళ్ళాలి కదా, సో పిక్నిక్ అయితే వెళ్తున్నాము. ఇక్కడికి రాదు బస్, మనం వెళ్ళాలి, ఆగు. ఇదైతే బాగుంటుంది చక్కగా, నువ్వు ఈజీగా.
సెల్ఫీలో సౌండ్ రాదు కానీ మీరు అందరు నడిస్తే అక్కడికి అందుతారు, అందుతారు ఆ టైంకి.
వీడియో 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 బస్ అయితే వచ్చేసింది. ఇంకా మేము లోపలంతా సెట్ చేసేసుకొని ఇంకా ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. ఓకే, హాయ్ చెప్పు. హాయ్
నేనే సార్, నేనే నా గైడర్.
హాయ్. ఓకే, నువ్వు బా Vamsi family, hi hi hi. Sai,
మీరేనా?
ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి.
We are going to Anantagiri Padmanabha Swamy temple.
ఎవరికి సార్?
మేము అందరం కలిసి అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్ కు బయలుదేరాము.
హాయ్ చెప్పండి అండి ప్రమోద్ రెడ్డి గారు. ఆయన ఏడు ప్రమోద్ గారు వెళ్తున్నారు. ఓయ్ గ్యాంగ్స్, హాయ్ హాయ్.
అంతే. ఓ వెనకకు వచ్చేసాయి.
ఓకే, రామకృష్ణ గారు ఫ్యామిలీ. ఓకే, ధనలక్ష్మి గారు హాయ్.
ఇగో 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 ఈ హీరో హీరో ఇగో హీరో, మా హీరో, మా బిల్డింగ్ హీరో.
ఒక చెక్ పోస్ట్ ఇది చూడండి, ఇట్లా నాకైపోయాలి చెక్ పోస్ట్ లో.
ఆగు ఆగు. హాయ్.
హీరో, మా బిల్డింగ్ హీరోలు.
అవినీష్.
Hi hi.
చాలు చాలు.
Spider Man.
Hi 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 Swamy.
ఇగో ఇక్కడ ఒకటి బ్యానర్ వస్తుంది ఇక్కడ.
అమ్మో ఓకే.
హాయ్ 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 హాయ్. మేమందరం కలిసి అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్ కు బయలుదేరాము.
ప్రమోద్ గారు, సాయి అంకులేరి అంకులు, రాజేష్ గారు. ఓకే.
శరణం గారు, శరణం గారు, తిప్పుకోవాలి ఇది.
నేను
ఇంకా ఏం లేదు. టిఫిన్సా? ఉన్నాయి సార్ హోటల్.
ఇంకా ఇక్కడ నుంచి ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాము. లోనే టిఫిన్స్ అవి తినేసి ఆ టిఫిన్స్ దగ్గరే క్యాటరింగ్ అది తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ స్టాల్స్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. మనం ఓన్లోనే మనం ఫుడ్ అనేది ప్లాన్ చేసేసుకొని అక్కడి నుంచి కట్టించుకొని మనం లోపలికైతే వెళ్ళాలన్నమాట. అప్పుడు తీసుకెళ్ళి అక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ ఫుడ్ అయితే తీసుకోవచ్చు. ఇంకా టిఫిన్స్ దగ్గర మేము దోశ ఫ్యాన్స్ కాబట్టి మాకు దోశ దొరికింది. పాపం పిల్లలకి ఇడ్లీ మాత్రమే అన్నాం కదా, ఇంకా వాళ్ళంతా ఇడ్లీ తిన్నారు. లేకపోతే ఏ బోండానో అదే అడుగుతున్నారని చెప్పి ఇడ్లీ ఇంకా వాళ్ళు. వడ ఇంకేం వేసుకోవా? ఇంకేమన్నా వేసుకుంటావా? దేవా ఇంకేమైనా కావాలా నీకు? బ్రేక్ఫాస్ట్ అక్కడ కంప్లీట్ చేసుకొని అక్కడే మన లంచ్కి కావాల్సిన క్యాటరింగ్ మొత్తం తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా అంతా చుట్టుపక్కలంతా గ్రీనరీ. ఇక్కడ రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు, బంతి పూల తోటలు అవి కూడా కనిపిస్తాయి అన్నమాట మధ్య మధ్యలో. ఇక్కడ నుంచి అయితే ట్రెక్కింగ్ చేస్తున్నారు. మాకు కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి మేము అదేం చేయలేదు. ఒకవేళ నడవలేకపోతే కనుక అక్కడ జీప్ కూడా అవైలబుల్గా ఉంది. Per head three fifty charge చేస్తున్నారు. అలా అయితే ఫోర్ ప్లేసెస్ అలా చూపిస్తారు. టెంపుల్స్ అవి కూడా ఉంటాయి అందులో. ఇక్కడైతే ఫుడ్ తీసుకోవటానికి ప్లేస్ అయితే ఉండదన్నమాట. ఇక్కడ ఫుడ్ అనేది తినకూడదు. బయట మనం ఎక్కడన్నా ప్లేస్ చూసుకొని అక్కడైతే లంచ్ అయితే చేయాలి. సో ఇక్కడ మేము ట్రెక్కింగ్ చేయట్లేదు కాబట్టి ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయి అక్కడ ముందైతే లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా చక్కగా అందరం ఒకే చోట కూర్చొని ఫుడ్ అయితే కంప్లీట్ చేసాము. ఇలా గ్రూప్గా అలా వస్తే కనుక కొంచెం మ్యాట్స్ కూడా తెచ్చుకోండి, కూర్చోటానికి అవి చాలా బాగుంటుంది. ఇంక ఈ ప్లేస్ బాగుందని ఇక్కడ సెట్ అయిపోయాము అందరం కలిసి. మా స్వామికి మాత్రం నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చాను, ఎందుకంటే అందులో ఆనియన్స్ అవన్నీ వేస్తారు కదా, సో అందుకని నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాను. సో మేము ఎలా అయితే అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నామో సో ఆయన కూడా అలాగే ఉండాలని చెప్పేసి కొన్ని స్వీటు, హాటు అన్నీ తీసుకొచ్చాను అనమాట.
ఇక్కడే లంచ్ అయిపోయిన తర్వాత కొంతసేపు ఆడుకొని ఇంకెంత మంచి మంచి గ్రీనరీ ట్రీస్ కూడా డిఫరెంట్గా ఉయ్యాల టైపులో అలా కూడా ఉన్నాయి. సో ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మరి ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోకపోతే ఎలాగా? సో లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత అవి తీసుకున్నాము. పిల్లలు కొంచెం బ్యాటు బాల్ అయితే తెచ్చారు కదా, అవి ఆడుకోవటానికి ట్రై చేశారు కానీ అక్కడంతా కొంచెం గాజు పెంకులు అలా ఉన్నాయి.
అది ఎంత లోతు ఉంది?
ఏంటది?
మళ్ళీ పైకి ఎక్కలేంలే.
చూద్దాం చూద్దాం పద. అయితే ఇక్కడ ఒక లోయ ఉంది. అంటే వాటర్తో ఫామ్ అయ్యే లోయలు ఉంటాయి కదా, అంటే వర్షం వచ్చినప్పుడు అలా వరదల్లాగా వచ్చేసి ఇలా మట్టి అంతా కోసుకుపోయి అలా లోయలాగా వెళ్ళిపోయి అటు నుంచి కాలువలాగా ఉందన్నమాట. అది అయిపోయిన తర్వాత మేము ఇక్కడికి వచ్చేసాము. కోటపల్లి డ్యామ్ ఉంది, అక్కడికి వచ్చాము. ఇది చాలా బాగుంది. ముందు దీనికి ఇంకొంచెం టైం స్పెండ్ చేస్తుంటే బాగుండేది, ఎందుకంటే క్లోజింగ్ టైము ఫైవ్ థర్టీకి అయిపోతుంది అనమాట. ఇక్కడ కొంచెం పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, అంటే పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ముందుగానే ఒక డ్రెస్ ఎక్స్ట్రా పేర్ అయితే తీసుకువెళ్ళొచ్చు, తీసుకువెళ్ళండి. అక్కడ మార్చుకోవటానికి కూడా మనకి మొబైల్ టాయిలెట్స్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. సింగిల్ డబల్ అలాగా పట్టి ఛార్జ్ చేస్తారు. కొంచెం లేట్గా వెళ్ళాం కాబట్టి బోటింగ్ మిస్ అయిపోయాము, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ లైన్లో ఉంటారు కదా, వాళ్ళు అయ్యేపటికనే టైం అయిపోతుంది ఫైవ్ థర్టీ. సో అందుకని ఇంకా అది స్కిప్ చేసేసి ఈ సైడ్ అయితే ఫెన్సింగ్ ఉంది కదా అండి, అక్కడ వరకనే వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్తే అంత సేఫ్ కాదు. ఆ ఫెన్సింగ్ దగ్గరే కొంచెం ఎదరైతే కొంతసేపు పిల్లలు ఆడుకున్నారు. ఇంకా ఇటు సైడ్కి వస్తే మనకి డ్యామ్ నుంచి వాటర్ అనేది కిందకు పడుతూ ఉంటుంది. ఇక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కింద ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ, కానీ కింద బాగా స్టోన్స్ ఉన్నాయి, అవి ఒక్కటి గుచ్చుకుంటూ ఉంటాయి అంతే, అంతకు మించి ఏముండదు. కాళ్ళకి ఆక్యుపెంచర్ అంటారు కదా, సో ఆ టైప్లో జరుగుతూ ఉంటుంది. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఈ ప్లేస్లో అయితే.
ఆంటీ ఏడుస్తున్నాడా? అవి బాగా రాళ్ళు గుచ్చుకున్నాయి బాగా.
ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఆ సన్సెట్ అవుతూ ఉంది అప్పుడే. కిందేమో వాటరు, క్లౌడ్స్ కనిపిస్తూ అంత చాలా సూపర్గా ఉంది. ఎక్కువసేపు అయితే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. పిల్లలు బాగా లైక్ చేస్తారు. వాటర్ కదా, కొంచెం స్టోన్స్ ఉన్నాయి, అవి ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. గుచ్చుకుంటూ ఉంటాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండి పిల్లల్ని ఆడిపించుకోవాలి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే మనకు కనిపిస్తాయి, ఇంకా బయట ఎక్కడా ఉండవు. ఈ వెళ్ళే వేలోనే ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. ఇప్పుడు వీకెండ్ కాబట్టి కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంది. వీక్ డేస్లో కూడా వస్తారంట, కొంచెం తక్కువగా ఉంటారని చెప్పారు. వీళ్ళు కూడా షాప్స్ క్లోజ్ చేసుకుని సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు. ఇక్కడికి ఎవరైనా వస్తే కనుక మంచిగా ప్లాన్ చేసుకొని రండి, ఎందుకంటే వన్ డేలో అయిపోయేలాగా ట్రెక్కింగ్ ఉంటుంది, టెంపుల్స్ ఉంటాయి, ఇలా డ్యామ్ ఉంటుంది. ఇవన్నీ కవర్ చేసుకొని చక్కగా ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. బట్ ముందు ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. మంచిగా ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా పిక్నిక్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ బస్ ఎక్కేస్తాము. బస్సులో కూడా ఏమేం కూర్చోమండి, టైర్డ్ అయ్యేదే లేదు. ఇంకా బస్సులో కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. అసలు చెప్పాలంటే బస్సులోనే ఎక్కువగా ఎంజాయ్ చేసాము. ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు పిక్నిక్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు. సో స్నాక్స్ తింటూ ఇంకా సాంగ్స్ అంత్యాక్షరి పాడుకుంటూ డంషన్లు ఆడుకుంటూ ఇంకా అలా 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 ఇంటికి వచ్చేస్తామన్నమాట.
అన్నయ్య అన్నయ్య అన్న అంటే అన్నయ్య అన్నయ్య మూవీ
రాజశేఖర్
మన రాజశేఖర్ ఇట్లా చేస్తే
మాలోగిరిలో పండేదంతా పున్నమి.
Middle middle berth
Hero Nagarjuna Nagarjuna Naga Chaitanya.
middle berth middle berth.
Excuse me, Nagarjuna.
మీరు చెప్పండి hero పేర్లు.
ఒకసారి అర్థమవుతుంది నాగ
మీరు చెప్తే ఓకే చేస్తుంది.
నాగ నాగా నాగా నాలో నా బా నా
కొత్త కొత్త
నాగశౌర్య చెప్తున్నారా?
హీరో పేరు
నత్త.
హీరో హీరో రానప్పుడు సినిమాని ఎక్స్ప్లెయిన్ చేసేసి
స్లాబ్ పాడేనా?
పాడేసేయండి పాడేయండి, టైం టైం అయిపోయింది,
సినిమాని ఎక్స్ప్లెయిన్ చేసే వద్దులే వద్దులే.
డమరుకం డమరుకం.
టైం అయిపోయింది.
బా బాతో సాంగ్
బా.
ఏ బి సి డి.
బామానా బామానా
చిలకమ్మ చిలకమ్మ
బా నడక
మా.
డాన్స్ లేదు,
బానాడండి.
నాట్యం నాట్యం నృత్యం నృత్యం.
కూచిపూడి కూచిపూడి కూచిపూడి.
జానకి జానకి.
సరే, సైలెంట్ ఉంటాం, చెప్పండి. ఆ, సరే.
మీరు అడగండి అడగండి అడగండి.
ఏయ్, నో నో నో, చెప్పకూడదు చెప్పకూడదు.
మరి నో నోట్లో నోరు పెట్టేయండి అలాగే.
ఏయ్, చెప్పకూడదు, అసలు చీటింగ్, చెప్పకూడదు.
చెప్పారు చెప్పారు.
ఆ, ఇంకోడిపోయారు. అదేంటి అలా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
Discussing అయిపోయింది. ఎండ్.
బాయ్ బాయ్ చెప్పు అందరికి.
చెప్పేసేయండి, అయిపోయింది. బాయ్ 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 చెప్పండి, మీరు చెప్పాలి.
నా ముడి చెప్తేనే అర్థం అవ్వాలి. అయిపోయిందండి.
అయిపోయిందా picnic? Did you enjoy?
Enjoyed.
Yes.
Yes. Yes.
Bye friends.
Bye friends. Bye friends.
Hi. Okay friends, మీరు పెద్దోళ్ళు friends.
Bye friends.
Okay friend, okay friends, bye friends. Okay, bye bye.